రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా గత ప్రభుత్వం అమలు చేస్తామని చెప్పుకుంటున్న కార్యక్రమాలు వేటిని పక్కన పెట్టకుండా అదనంగా కొత్త సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వంలో దొరవారు చేసిన అప్పులకు అసలు వడ్డీ కలిపి ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతున్నామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో సంక్షేమం, అభివృద్ధిని జోడెద్దుల్లా పరుగులు పెట్టిస్తున్నామని చెప్పారు. శుక్రవారం పెద్దపల్లిజిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నలుగురు వ్యక్తులు తమ స్వార్థం కోసం ధరణిని తీసుకొచ్చారు. దీంతో ప్రజలను హింస పెట్టారు. కానీ వచ్చాక ఇచ్చిన మాట ప్రకారం ధరణిని బంగాళాఖాతంలో వేశామని, దాని స్థానంలో అద్భుతమైన భూభారతి చట్టాన్ని తీసుకొచ్చామని చెప్పారు. మీ గ్రామానికి రెవెన్యూ అధికారులు వచ్చి భూ సమస్యలు పరిష్కరిస్తారని, ఏ ఒక్కరు కూడా ఆలిమెడలో తాళి అమ్ముకొని కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా భూభారతి చట్టాన్ని తెచ్చుకున్నామన్నారు.
గారికి,
లైవ్ లింకు లింక్
సహచర మంత్రివర్యులు, ఈ ప్రాంతానికి పెద్దన్న, మా కూడా పెద్దన్న శ్రీధర్ బాబు గారికి, అదే రకంగా రామగుండం శాసనసభ్యులు మిత్రులు రాజ్ ఠాకూర్ గారికి, ఎమ్మెల్సీ భాను ప్రసాద్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, సిపి గారికి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి, అదే రకంగా సుడా చైర్మన్ గారు, ఇంకా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, పోలీస్ అధికారులు, ఎలిమేడు మండల ముఖ్య నాయకులు, అభిమానులు, ఆడబిడ్డలు, కార్యకర్తలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం పేరు పేరున.
ఆ ఎలక్ట్రానిక్ దాంట్లో వేసిన ఎలక్ట్రానిక్ దాంట్లో వేసిన పిఆర్ఓ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ దాంట్లో వేసిన ఎలక్ట్రానిక్ పెడతా
చాలా సంతోషం. ఇంతకుముందు మీ అభిమాన నాయకులు స్థానిక శాసనసభ్యులు చెప్పినట్లు ఈ మండలం ఏర్పడి సుమారు ఇరవై నాలుగు సంవత్సరాలు అయినా ఇక్కడ పోలీస్ స్టేషన్ని మళ్ళీ మండలం ఎవరైతే తీసుకురావటానికి ప్రధాన పాత్ర పోషించారో మరీ వారు శాసనసభ్యులు అయిన తర్వాతనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి శ్రీధర్ బాబు గారిని ఒప్పించి ఇక్కడ మంచి అద్భుతమైన పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసుకున్నందుకు మీ పక్షాన, ప్రభుత్వ పక్షాన స్థానిక శాసనసభ్యులు మిత్రుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఏదైతే నిత్యము మీతోనే ఉంటూ
ఏ అన్నా నీకు వేసిన చూడు, ఫార్వర్డ్ చేసుకో లైవ్ లైవ్ లింక్.
తను పదవిలో ఉన్నా లేకపోయినా రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా కొద్ది తేడాతో ఓడిపోయినా నిత్యము పొట్టు వదలని విక్రమార్కుళ్ళ ప్రజాసేసే ప్రజల కష్టాలే తన కష్టాలుగా భావించి నిత్యము మీలో మమేకమై ఉండబట్టే మూడో పర్యాయం మీ దీవెనలతో ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ శాసనసభ్యుడు వాటా కూడా పంపించినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే జనరల్గా ఎమ్మెల్యే ఎన్నికలు లేకపోతే ఎన్నికలంటూ వచ్చేసరికి ఎక్కడి నుంచో వచ్చి వాళ్తుంటారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత గెలిచినా ఉండరు, ఓడిపోయినా ఉండరు. కానీ మీ శాసనసభ్యులు ఓడిపోయినప్పుడు మిమ్మల్ని అంటి పెట్టుకొని ఉన్నారు. గెలిచి రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా హైదరాబాద్లో ఎప్పుడన్నా ఒక రోజు ఉండండి అన్నా అంటే కావాలంటే.